హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున పెద్ద శుభవార్త అనుకోవచ్చు. ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారి విడతల డబ్బులు విడుదల అవుతూ అవుతూనే మధ్యలో ఆపేస్తారు కదా, మళ్ళీ కంటిన్యూ అయితే చేస్తున్నారండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు కాబట్టి రేపటి రోజున ఎంతమందికి అయితే రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అవుతుందని చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఒక్కసారి వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి స్కీమ్ సంబంధించిన అప్డేట్ అనేది మన ఛానల్ తరఫున మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం 2025లో జనవరి 27 తారీఖు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది కదా. సో అప్పటి నుంచి మార్చి 15వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పారండి. సో చెప్పిన విధంగా ఏదైనా జరిగిందంటే మన తెలంగాణలో మార్చి వరకు అయితే మనకైతే డబ్బులు అయితే అందియలేదండి. ఫిబ్రవరి నెలలోనే చాలా వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేశారు. అది కూడా 3 ఎకరాలు 4 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే వేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనకైతే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని చాలా వరకు అడిగిన తర్వాత ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణలో వెనుకబడి ఉన్నాం కాబట్టి మళ్ళొక్కసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు తిరిగి ఇస్తామని గతంలో అయితే చెప్పినట్టే ఈ రోజున మళ్ళొక్కసారి మాట్లాడడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వ్యవసాయం ఎవరైతే చేసిన రైతులైతే ఉంటారో సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో కేవలం మనకి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకే అందించడం అయితే జరుగుతుంది. అది కూడా 1 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న రైతులకే రైతు భరోసా ఇవ్వడానికి అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో మీలో ఎవరైతే రైతన్నలు గతంలో రైతు భరోసా పొందుంటారు కదా, ఒక్కసారి ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మళ్ళీ మన తెలంగాణలో రైతుల కోసం అయితే రేపటి నుంచి 5-6 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే దాదాపు 7 లక్షల మంది దాకా అయితే ఉన్నారు. దాంట్లో ఒక 2 లక్షల మందికి అయితే రేపు రావడం అయితే జరుగుతుందండి. సో ఇన్ఫర్మేషన్ మీరైతే తెలుసుకున్నారు కాబట్టి వీడియోని మాత్రం ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching. జై హింద్.